నమస్తే. శ్యామల నవరాత్రులు అంటే ఏంటి? శ్యామల నవరాత్రుల విశిష్టత ఏంటి? ఆ రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయడం వల్ల మంచి లాభాలు వస్తాయి? మాట్లాడదాం. మనతో పాటున్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్, ఆధ్యాత్మికవేత్త సుద్దపల్లి నాగరాజు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే అండి.
నమస్తే.
శ్యామల నవరాత్రులు ప్రతి ఒక్కరు కూడా ఈ పూజా కార్యక్రమాలను చేస్తుంటారు. శ్యామల నవరాత్రుల విశిష్టత ఏంటో మా 10TV ప్రేక్షకులకు తెలియజేస్తారా?
శ్యామలాదేవి ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈమె దశమహావిద్యల్లో లలితా పరాభట్టిక అమ్మవారి యొక్క మంత్రిగా చెప్తారు. 64 కళలు ఏవైతే ఉన్నాయో ఈ కళలకు అధిదేవతగా ఈ రాజ్యశ్యామల లేదా శ్యామలాదేవిగా ఈమెని చెప్పబడుతుంది. అయితే ఈ శ్యామలాదేవి యొక్క తండ్రి మాతంగ మహర్షి. ఈ మాతంగి మహర్షి ఎవరంటే శబరి గారి, మనకి రామాయణంలో వచ్చే శబరి ఉంది కదా, ఆ శబరి యొక్క గురువు. ఈ మాతంగి మహర్షి మీ అందరికీ తెలియాల్సింది ఏమిటంటే, అమ్మవారు సంగీతానికి కళలకు అధిదేవత కదా, మరి వారి తండ్రి సంగీతాన్ని మనకి అందించినటువంటి వారిలో ప్రముఖులు. శివుడు ఢమరకం నుంచి నాదం సంగీతం పుట్టిందని చెప్తే, ఆ తర్వాత నారదుడు, తుంబురుడు వీళ్ళందరూ అందిస్తే, మానవాళికి ఈ మాతంగ మహర్షి బృహద్దేశి అనేటువంటి ఒక పుస్తకం ద్వారా మనందరికీ కూడా అందించారు దాన్ని. అయితే మాతంగ మహర్షి యొక్క కుమార్తెగా ఈమె ఎవరైతే శ్యామలాదేవి ఉన్నారో ఈవిడ రాజ్యశ్యామలాగా మనకి చెప్పబడుతుంది. ఆవిడే సరస్వతీదేవి యొక్క మరొక రూపంగా చెప్పబడుతుంది. ఈమె చూడటానికి శ్యామల వర్ణంతో ఉంటుంది ఆమె. అంటే ఆకుపచ్చగా కొంతమంది చూపిస్తారు, కొంతమంది నీల సరస్వతి అని చెప్తారు, రకరకాలుగా చెప్తారు. అది వారి వారి యొక్క దృష్టిని బట్టి, వారి వారి యొక్క భక్తి విశ్వాసాలు, వాళ్ళ మనోభావాలను బట్టి చూస్తూ ఉంటారు. అయితే రాజశ్యామల అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే, విద్యలకు తల్లి సరస్వతి, మనకు శారదాదేవి అంటాం. అలాగా ఈమె కూడా, ఈమెను సేవించడం ద్వారా మనందరికీ తెలుసు, గత ముఖ్యమంత్రులు అందరూ కూడా ఈ రాజశ్యామల యాగాలను చేసి వాళ్ళు రాజ్యాలు అంటే ఎన్నికల్లో గెలిచారని రకరకాలుగా మనం విన్నాము, చూసాము. అయితే ఇది అందరూ చేయగలరా? వాళ్ళంటే రాజకీయ నాయకులు, ఒక గొప్ప స్థానంలో ఉన్నవాళ్ళు, ధనికులు, ధనవంతులు అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే రాజశ్యామలాదేవికి ఇక్కడ ఆరాధన అనేటువంటిది మీకు మళ్ళా చెప్తున్నాను, మనో ఆరాధనను మించినటువంటి ఆరాధన ఇంకొక ఆరాధన లేదు. మిగతావన్నీ కూడా వారి వారి యొక్క స్తోమతను బట్టి, వాళ్ళు చేసుకునే దాన్ని బట్టి, వాళ్ళ గురువులు చెప్పేదాన్ని బట్టి చేస్తారు. ఎందుకంటే మనసు ఆరాధన అనేది చాలా గొప్పది. ఎందుకంటే ఈ ప్రపంచంలో దానిని మించినటువంటి ఆత్మార్పణ అంటాం కదా. ఆత్మార్పణ అంటే భగవంతునికి మన యొక్క ఆత్మను సమర్పించటం కంటే గొప్ప పూజ అనేది లేదు. ఆ పూజని ఆత్మలోనే చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ విశ్వంలో, ఈ విశ్వానికి ఉన్నటువంటి ఆత్మే నీలో కూడా ఉన్నది, విశ్వాత్మే నీలో ఉన్నది. నువ్వు వేరు, విశ్వాత్మ వేరు, ఒకటి రెండు లేవు, ఒకటే ఉన్నది ఇక్కడ. అదే అద్వైతం చెప్పేటువంటిది. కాబట్టి ఈ శ్యామలాదేవి యొక్క తండ్రి గారు మాతంగ మహర్షి గురించి మీరు తెలుసుకోండి. ఖచ్చితంగా మాతంగ మహర్షిని కూడా సేవించడం ద్వారా, మాతంగ మహర్షిని పూజలో తలుచుకోవటం ద్వారా, ఎందుకంటే కూతురికి తండ్రి కంటే గొప్ప హీరో ఉండడండి ఎవరికి కూడా. ఏ కూతురికైనా సరే భర్త కన్నా గొప్ప హీరో ఎవరు అంటే మొదట తండ్రి. కాబట్టి తండ్రిని స్తుతించటం ద్వారా తప్పకుండా మేలు జరుగుతుంది. ఈ శ్యామలా నవరాత్రుల్లో ఈ 30వ తారీఖు నుంచి, జనవరి 30వ తారీఖు నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు కూడా ఇక్కడ శ్యామలా నవరాత్రులు అమ్మవారిని 9 రూపాల్లో 9 రోజులు 9 రూపాల్లో అలంకరించుకొని 9 రూపాల్లో ఆమెని సేవించడం ద్వారా ఈ శ్యామలా నవరాత్రులు అనేటువంటివి ముగుస్తాయి. అయితే ఈ 9 రోజులు 9 అవతారాలు చేయలేనటువంటి వాళ్ళు ఉంటారు, 9 రూపాల్లో పూజించలేని వాళ్ళు ఉంటారు, 9 రూపాల్లో అర్చించలేనటువంటి వాళ్ళు ఉంటారు. మీకు ఒకటి చెప్తాను, ఒక 100 విద్యలు వచ్చిన వాడికన్నా ఒకే విద్యని పర్ఫెక్ట్గా నేర్చుకున్నవాడు గొప్పవాడు. అలాగే శ్యామలాదేవి యొక్క 9 రూపాల్ని మీరు అర్చించలేకపోయినా ఒక్క రూపాన్నే మీరు సంపూర్ణంగా ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందేలాగా మీరు పూజించగలిగితే తప్పకుండా పరిపూర్ణమైనటువంటి మిగతా 8 రూపాల్ని పూజించేటువంటి ఫలితం ఏదైతే వస్తుందో అది తప్పకుండా వస్తుంది. ఇది పరమసత్యం. ఎందుకంటే భగవంతుడు నీ దగ్గర నుంచి ఏమి కోరుకోడు, నీకేం కావాలో భగవంతుడిని కోరుకుంటూ ఉంటాం. మనం ధర్మాన్ని ఆచరించి నడిచేటప్పుడు భగవంతుడు నువ్వేం కోరుకోవాల్సిన అవసరం లేదు. భగవంతుడు ఆటోమేటిక్గా నీ ధర్మమే నిన్ను నిలబెడుతుంది, నీ సత్యమే నిన్ను నీకేం కావాలో అది నీ దగ్గరికి చేరుస్తుంది. అందుకనే ఆ పూజ చేసి ఈ పూజ చేసి అలసిపోయామని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ రాజశ్యామల ఎవరైతే ఉన్నారో ఈ శ్యామల నవరాత్రుల్లో ఖచ్చితంగా ఈ శ్యామల నవరాత్రుల్లో ఇప్పుడు సప్తమి వరకు మీకు నేను ఏదైతే చెప్పాను, 30వ తారీఖు నుంచి ఈ జనవరి 30 నుంచి 7వ తారీఖు వరకు, అంటే 2వ తారీఖు అమ్మవారి యొక్క వసంత పంచమి ఉన్నది మీకు. అలాగే 7వ తారీఖున రథసప్తమి ఉన్నది. ఈ శ్యామల అంటే సరస్వతీదేవే కాబట్టి ఈ శ్యామలా నవరాత్రుల్లో మనకు పంచమి రోజున వచ్చేటువంటి ఆ రోజున అమ్మవారు శ్యామల అంటే సరస్వతీదేవి పుట్టినరోజు కాబట్టి సరస్వతి యొక్క మరొక రూపమే ఈ శ్యామలాదేవి కాబట్టి ఆ రోజున మీరు అమ్మవారిని అర్చించుకున్నా కూడా వీటిని మాఘ పౌర్ణమి యొక్క గుప్త నవరాత్రులు అంటే మాఘమాసం యొక్క గుప్త నవరాత్రులు అంటారు. ఈ గుప్త నవరాత్రుల్లో అందరూ చేయొచ్చా చేయకూడదా అన్నటువంటి ఆలోచన లేకుండా వసంత పంచమి రోజు అయితే చేసుకోవచ్చు. ఇవి ఏమీ తప్పు కాదు. వసంత పంచమి రోజున ఈ శ్యామలా నవరాత్రుల్లో పంచమి రోజున అమ్మవారిని ఆరాధించడం ద్వారా చిన్నపిల్లలకి జ్ఞానమే కాదు, మనకు కావలసినటువంటి సకల సౌభాగ్యములు, సకల సౌకర్యములు, సకల భోగములు ఈ రాజశ్యామలాదేవి శ్యామలా నవరాత్రుల్లో తప్పకుండా ఇస్తుంది. కాబట్టి పంచమి రోజున మీరు చేయొచ్చు. అలాగే రథసప్తమి రోజున కూడా మీరు చేసుకోవచ్చు. మీ 9 రోజులు చేయలేనటువంటి వాళ్ళు, ఈ 9 రోజులు కుదరనటువంటి వాళ్ళు ఈ 2 రోజులు సెలెక్ట్ చేసుకుని ఏదో ఒక రోజులో తప్పకుండా శ్యామలాదేవిని ఆరాధించండి. ఎలా ఆరాధించాలి అమ్మవారిని? ఓ ఫోటో తెచ్చుకోండి, శ్యామలాదేవి ఫోటో దొరుకుతాయి. ఏ ఫోటో దొరకలేదు, మనసులో ఆమెని ధ్యానించండి. లేదా ఒక చిన్న పిండితోనూ, నులుగు పిండి అంటే మన బియ్య పిండితోనూ లేదా పసుపుతోనూ ఒక బొమ్మను తయారు చేసుకొని, బొమ్మ అంటే అమ్మవారిలాగా ఉండాల్సిన అవసరమే లేదు, మీకు చేతనైనటువంటి ఒక రూపాన్ని చేసుకొని దాంట్లోకి అమ్మవారిని ఆవాహన చేసుకొని మీరు అమ్మవారిని ధ్యానించడం ద్వారా తప్పకుండా మీకు ఫలితం కలుగుతుంది. గురువుగారు దీనికి ఏం చేయాలి అని చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. దానికి ఏమన్నా స్పెషల్గా చేయాలా? మీరు ప్రతిరోజు చేసుకుంటున్నట్లే చక్కగా మీరు ఒక దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే దీపం లక్ష్మీ స్వరూపం. దీపం చీకటిని పారద్రోలి మనకి వెలుతురునిస్తుంది. అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని పారదోలి జ్ఞానాన్ని వెలిగించమని చెప్పేందుకు ప్రతీకగా ఆ దీపాన్ని వెలిగిస్తాం. కాబట్టి మనకు తప్పకుండా జ్ఞానజ్యోతి వెలిగించేందుకు అమ్మవారు రెడీగా ఉంటుంది. మనం వెలిగించి అమ్మవారిని ధ్యానించడం ద్వారా శ్యామలామాతని మనస్ఫూర్తిగా మనం హృదయంలో నిలుపుకోవటం ద్వారా మీకు తప్పకుండా సకల సౌకర్యాలు మీరు ఏవైతే కావాలనుకుంటున్నారో నిష్కల్మషంగా మీరు కోరుకునేటువంటి కోరిక ఏదైతే ఉందో ఆవిడ తప్పకుండా నెరవేరుస్తుంది. అంతేగాని నాకు కోట్లు కోట్లు కావాలి, నేను పూజ చేస్తున్నాను, ఇలాంటి అత్యాస దురాశ అయినటువంటి కోరికల్ని, లేదా ఎవరినో ఏదో చేయాలి, నాకు ఆ శక్తి కావాలి, ఇలాంటి అకృత్యమైనటువంటి కోరికల్ని, కోరకూడదు. ఎందుకంటే అది తిరిగి మనల్ని హింసిస్తుంది. కాబట్టి సాత్వికంగా నా జ్ఞానం అనేటువంటిది వర్ధిల్లాలి, నేను చేసేటువంటి పనిలో నేను రాణించాలి, దానికి నాకు శక్తి నువ్వు తల్లి, నాకు ఆ జ్ఞానాన్ని నువ్వు, దాన్ని నేను సాధించుకునేటువంటి శక్తి నువ్వు అని చెప్పి అడగాలి. దాని ద్వారా మనం పొందగలగాలి. అంతే తప్ప అత్యాశతో పాటు అకృత్యమైనటువంటి వాటి కోసం అమ్మవారిని సేవిస్తే మాత్రం అది తప్పకుండా మీకు నష్టం వాటిల్లుతుంది, దానివల్ల మీ కుటుంబం నష్టపోతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే గురుగారు, శ్యామల నవరాత్రులకు సంబంధించి చాలా చక్కగా వివరించారు మా 10TV ప్రేక్షకులకు. ఆ రోజు ఎలాంటి పూజా విధానాన్ని పాటించడం వల్ల అమ్మవారి కృపకు పాత్రలు అవుతారో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ.
చూశారు కదా గురుగారి మాటల్లో శ్యామల నవరాత్రుల విశిష్టతని. ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి 10TV.